ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమో నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్యై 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 నమో నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది. కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం, ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులారాశిలో సంచారం జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. అంగారకుడి సంచారం కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యారాశిలో సంచారం చేస్తున్న శుక్రుడు భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వక్షేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు. తన స్వక్షేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు అంతా కూడా రవితో పాటు, అంటే సూర్య భగవానుడితో పాటు కలియికతో ఉంటాడన్నమాట. పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా. ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన సొంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారరీత్యా యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ, అదృష్టయోగం కలిసి రావడానికి కానీ, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభగవానుడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా శుక్ర భగవానుడు అంతా కూడా యోగకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది. భోగభాగ్యాలకు కారణం, ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది. ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్ర భగవానుడు అంతా కూడా. ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా, వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా, సంఘంలో గౌరవం పెరగాలన్నా, వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా, వ్యాపారంలో అష్టైశ్వర్య యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు. ప్రధానంగా శుక్ర భగవానుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహగోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది. ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా, అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట. ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు. ఈ యొక్క మిథున రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్రభగవానుడు మార్పు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి, ఈ యొక్క అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుందా, వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలి, అదృష్టయోగం కలిసి రావాలి, రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్ర భగవానుడికి ఎటువంటి పరిహారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది. మాసంలో కల్లా ఉత్తమమైన మాసం, శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శివకేశవుల యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది. ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగాజలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు. అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మీదేవికి అంతా కూడా శ్రీ సూక్త విధానంగా యజ్ఞాధిక్రతులు ఆచరించడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మేషరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ నవంబర్ నెలలో మూడో తారీఖు రోజున ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేసి ఈ యొక్క తన సొంత క్షేత్రమైన తులారాశిలో అంతా కూడా ప్రవేశం చేసి రవి భగవానుడి పాటు కలుగుతూ ఉంటారన్నమాట. ఈ యొక్క మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే తులారాశి అంతా కూడా సప్తమ స్థానం అవుతుంది. ప్రధానంగా సప్తమంలో అంతా కూడా సప్తమాధిపతి సప్తమంలో సంచారం చేయడం, ఇక్కడ రవి భగవానుడు నీచ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి మేషరాశి జాతకులకంతా కూడా యోగకరంగా ఉంటుంది. శని భగవానుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం అనేది మేషరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావాన్ని చూపిస్తుంది. కావున మీరు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క ఈ యొక్క కుటుంబంలో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. బంధువుల యొక్క సలహా మేరకు అంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేయటం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ఆకస్మిక లాభం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన శ్రేయోదాయకంగా ఉంటుంది. ప్రధానంగా మాసాంతంలో అంతా కూడా మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా ఇక్కడ నీచ స్థానంలో సూర్యభగవానుడు సంచారం జరుగుతుంది. కావున సూర్య నమస్కారాలంతా కూడా ఆచరించండి. ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సవిత్రా సూర్యనారాయణ స్వామిని నమః నీ నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించడం, ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామి వారికి అంతా కూడా అర్ఘ్య ప్రదానం చేయడం, ఈ యొక్క గోధుమలు కానీ గోధుమ పిండి కానీ బ్రాహ్మణోత్తమికి దానం చేయడం వల్ల, దక్షిణ సహితంగా చేయడం వల్ల మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణోత్తమి యొక్క ఆశీర్వాదం అంతా కూడా మీకు లభిస్తుంది. అష్టైశ్వర్యయోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో అంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. నవంబర్ నెల మాసంలో మీరంతా కూడా పరమేశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా ఈ యొక్క ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. తద్వారా రాజయోగం వస్తుంది. అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా అన్నాభిషేకం చేసుకోవడం వల్ల ఆర్థిక రుణబాధల నుంచి బయటపడతారు. అదృష్టయోగం సిద్ధిస్తుంది, లాభసాటిగా ఉంటుంది. రాష్ట్రాధిపతి అంగారకుడు అంతా కూడా స్వక్షేత్రంలో సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా మారేడు దళాలతోటి మరియు తులసి దళాలతోటి ఈ యొక్క మహావిష్ణుకంతా కూడా తులసి దళాలతోటి అర్చన విధానం, అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజశ్యామల యజ్ఞాధికరతలు కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, విశేష హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి అంతా కూడా శుక్ర భగవానుడు ప్రధానంగా మీ యొక్క గృహంలో అంతా కూడా శుభ కార్యక్రమాలకి కారణం అవుతుంటారు. గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్థానచలనం కూడా ఆస్కారం ఉంటుంది. కావున విపరీత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. మాసాంతంలో మీకు లాభాలు గణించడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల మీకంతా కూడా అదృష్టయోగము, శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల మీకంతా కూడా మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా సిద్ధిస్తుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. మీరు ప్రధానంగా చేయవలసింది ఏంటంటే శని భగవాను ప్రీతికరంగా శనీశ్వరుడికి, బృహస్పతికి, శుక్రుడికి మరియు రాహువుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, జన్మజాతక వశాత్తు మీరంతా కూడా లగ్నవశాత్తు చూసుకొని మీ పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే IT రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క వ్యవసాయదారులకు కూడా మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా సినీ రంగంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మంచి అవకాశాలంతా కూడా మాసాంతంలో సిద్ధిస్తాయి. ఇక్కడ నీచస్థానం నుంచి శుక్రభగవానుడు కళాత్మకమైన జీవితానికి కారణమైన శుక్రభగవానుడు అంతా కూడా నీచస్థానం నుంచి తన సొంత ఇంటి అయిన ఇక్కడ స్వరాశి అయిన తులారాశికి ప్రవేశం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, పెద్దల యొక్క సలహాలంతా మేరకి మీరంతా కూడా మంచి పనులు మొదలు పెట్టుకుంటే కనుక కార్యసిద్ధి కలగడానికి మాసాంతంలో అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.